చెప్పండి, నిజమైన దేవుడు ఎవరు? లోకంలో చాలామంది ఉన్నారని చెప్తున్నారు కదా, వారు చెయ్యంది ఏమిటి? యేసు మాత్రమే చేసింది ఏమిటి? పెద్దగా చెప్పాలి. ప్రాణము నర్పించి పాపైన మనుషునికి నరకము నుండి విమోచన ప్రసాదించాడు. వారు మన పాప విమోచనార్థం ఏమీ చేయలేదు. కాబట్టి వారు యేసు సమానం కాదు. ఓకేనా? నంబర్ 1. నంబర్ 2, యేసు అరిషడ్వర్గాలను జయించాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములు అనే అరిషడ్వర్గాలను జయించాడు. మనం గతంలో సేవించిన వాళ్ళు వాటిని జయించలేదు, వాటికి బానిసలయ్యారు. కామము అనే పైచరసం పనిచేసింది కాబట్టి శరీర కార్యాలు జరిగించారు. యేసయ్య దాన్ని అధిగమించాడు కనుక ఆయన ఎలాంటి శరీర కార్యము చేయలేదు. ఓకేనా? అరిషడ్ వర్గాలను ఆయన జయించాడు. ఏమో అకాయ్, ఆ స్విచ్ ఆపుతుందిలే, నేలకేసి కొట్టి ఆగిపోయింది. కూటమైనాకు బాగు చేసుకుందాం. ఎక్కడొచ్చి ఆగాం? జాగ్రత్తగా నా ఏకాగ్రత పోయింది మళ్ళీ. మిగిలిన వాళ్ళు చేయింది ఏసే చేసింది ఏంది? నంబర్ 1, ప్రాణమును పెట్టి ఆయన రక్తము ద్వారా పతిత మానవులకు మోక్ష ప్రాప్తిని కలిగించడానికి ఏకైక మార్గం ఏసే అయ్యాడు. ఒకటి. రెండవది, అరిషడ్వర్గాలను జయించాడు. మనం గతంలో సేవించిన వాళ్ళు మన కోసం ఏమీ చేయలేదు, మన పాపాలను నిర్మూలన చేయడానికి ఏమీ చేయలేదు. అండ్ వాళ్ళు అరిషడ్ వర్గాలను జయించకపోగా బానిసలయ్యారు. మూడవది, మనం ఫాలో అవటానికి అద్భుతమైన మాదిరి మార్గదర్శి యేసయ్య. ప్రేమలో అయినా, పవిత్రతలో అయినా, త్యాగములో అయినా, తగ్గింపులోనైనా ఏ క్వాలిటీ అయినా రా, super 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 model Yesayya. మచ్చలేని చంద్రుడు యేసు. మిగిలిన వాళ్ళు ఎవరిని మనం ఫాలో అవటానికి ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక మైనస్ కనపడతానే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ చదివి సేవించి చూసి వచ్చా కాబట్టి చెప్తున్నా. నేను గతంలో ఫాలో అయిన వాళ్ళలో ఎవరిలో చూసినా ఎక్కడో 10 నీతి ఉంటే 11వది నీతి తప్పిన పని ఉంటుంది. అబ్బా ఇది ఒక్కటి లేకపోతే బాగుండేది అనిపించింది. కానీ యేసయ్య దగ్గర ఆమూలాగ్రం వెతికినా ఒక్క లోపం కూడా కనబడదే. అది యేసయ్య అంటే.